తెలంగాణ టైమ్స్ న్యూస్ కి స్వాగతం అనగారిన వర్గాల ఆశా జ్యోతి సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను పటాంచేరు పట్టణంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద అత్యంత ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి స్థానిక కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ఎస్సీ రైట్స్ ప్రొడక్షన్ సొసైటీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారాం శంకర్లు ముఖ్య అతిథులుగా హాజరై నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో విజయ్ కుమరగుడెం శంకర్ సిఎస్ సత్యనారాయణ డప్పు యాదయ్య మెట్టు శ్యామ్ నీరుడి రఘు బొడ్డుగారి విజయ్ భానుప్రసాద్ శివగౌడ్ వెంకట కళ్యాణ్ నీరుడి యాదయ్య తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం మరి ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అనగారిన వర్గాల భగవంతుడైనటువంటి మహాత్మా జ్యోతిరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి పటాన్చరు పట్టణంలో మరి గత అనేక సంవత్సరాలుగా ఘనంగా ఆయన జన్మదినాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది మరి అలా ఆనాడు చూసుకున్నట్టయితే ఈ బడుగు బలహీన వర్గాల వ్యక్తులు కింది స్థాయి నిమ్న కులాల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అణిచివేయబడి విద్యా పరంగా రాజకీయ పరంగా మరి ఆచారాల పరంగా అనేక విధాలుగా వాళ్ళు వెనక్కి నెట్టబడ్డరు మరి అటువంటి వ్యక్తుల గొంతుకగా మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చి స్త్రీలకు విద్యనందించి మరి అప్పుడు మూతికి ముంతగట్టి మరి ముడ్డికి ఒక సాబ్జేకి కొబ్బరి తాటగట్టి నడిచిన ప్రతి చోట గిటా క్లీన్ అయ్యే విధంగా అనేకటువంటి అసమానతలు ఉండే మరి ఎలా కాలానుగుణంగా టెక్నాలజీ పెరిగిన కొద్దీ మనుషులు విద్యను అభ్యసించిన కొద్దీ రాజ్యాంగ పరంగా హక్కులు కల్పించిన తర్వాత అటువంటి అనేక దురాగతాలు గిటా రూపుమాపబడ్డాయి మరి అంచలంచలుగా ఎదుగుకుంటూ అభివృద్ధి చెందుతున్న మానవుడు మరి అంతిమంగా ఈ కింది స్థాయి జాతులు కులాలు ఏవైతే ఉన్నాయో ఈ కులాలు బాగుపడాలంటే ఖచ్చితంగా విద్యను అందించాలి విద్యతో పాటు మరి రాజకీయ అధికారం గిట వీళ్ళ చేతులలోకి వస్తేనే వడ్డించేవాడు మనోడైతేనే మనోడు ఏడగుస్తున్నా గాని వాళ్ళ ఇస్తరాకులకు ఈ రాజ్యాంగ ఫలాలు వచ్చే అవకాశం ఉంటుందని గ్రహించి మరి మన కుమార్ బాబాయ్ లాంటి పెద్దలు మరి ఒక కార్పొరేటర్ స్థాయి ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులుగా అంచెలంచెలుగా ఎదిగి ఈ జాతి ప్రజలకు సేవ చేయాలని చెప్పి దృక్పథంతో వాళ్ళు ముందడుగు వేయడం జరిగింది మరి శంకరన్న లాంటి వ్యక్తుల అడుగుజాడలను నడుచుకుంటూ మేము కళలు కంటా ఉన్నాం మరి ఖచ్చితంగా ఈ వర్గాల నుండి రాజకీయ అరంగేట్రం చేయాలి కార్పొరేటర్లుగా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మన పరిపాలన అందించి నిమ్నజాతి కులాలు ఏవైతే ఉన్నాయో స్థాయి కులాల గిట రాజ్యాధికారాన్ని అందించి రాజ్యాంగ హక్కులను కల్పించాలి ఈ చట్టము ఉన్నోనికి చుట్టమే కాదు గరీబోని గిటా మరి రాజ్యాంగ ఫలాలు అందించే విధంగా కృషి చేయాలని చెప్పి మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కోరుకోవడం జరుగుతూ ఉన్నది ఇవాళ అటువంటి మహానుభావుల జన్మదినం రోజు మనం స్మరించుకోవాల్సింది ఏంటంటే మనం ఎన్ని రోజులు బతుకుతున్నామని కాదు బతికినన్ని రోజులు ఏ వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం మనం పాటు పాడుతున్నది అనేది ముఖ్యం కాబట్టి మరి ఆయన పద్దెనిమిది వందల ఇరవై ఏడులో పుట్టినా ఇప్పటి గిటా మరి వాళ్ళు చేసిన సేవలు అనేటివి చిరస్మరణీయం కాబట్టి మరి అటువంటి వ్యక్తుల జీవితాలను ఆదర్శంగా తీసుకొని ముందుకు కొనసాగుతాం మరి భవిష్యత్తుల వారి విగ్రహాలను పెట్టుకొని జన్మదినాన్ని జరుపుకునే సందర్భం రావాలి మరి అటువంటి కార్యక్రమాన్ని గౌరవ కార్పొరేటర్ గారు ఇనిషియేటివ్ తీసుకొని మరి స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి విగ్రహాన్ని ఖచ్చితంగా మా నెక్స్ట్ బర్త్డే వరకన్నా ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలని చెప్పి మరి మన బీసీ ముడ్డు ముడ్డు ముద్దుబిడ్డ గారిని మీరు కోరుకుంటా ఉన్న ధన్యవాదాలు నమస్కారం థ్యాంక్ యూ